Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనము. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియచేతును. జీవితంలో ఎన్నో సంగతులు వ్యర్థమైనవిగా మనకి అనిపిస్తాయి. ఎన్నో పరిస్థితులు మన జీవితంలో అర్థం కాకుండా ఉంటాయి. ఎందుకు అలా జరుగుచున్నవో, ఎందుకు మనం చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో మనం విఫలమవుతూ ఉన్నామో చాలా సందర్భాల్లో మనం గ్రహించలేం. ఈ పరిస్థితి మనల్ని ఎంతో ఉక్కురు బిక్కురు చేస్తుంది కదా చాలాసార్లు. సో దీనికి పరిష్కారం ఉందా అంటే దేవుని యొక్క వాక్యము ఉంది అని సెలవిస్తుంది. ప్రవక్త అయినటువంటి యిర్మీయా అంటున్నాడు, దేవుడైనటువంటి యెహోవా యిర్మీయాతో మాట్లాడుతూ, నాకు మొరపెట్టుము, అప్పుడు నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నేను నీకు తెలియచేస్తాను అంటూ ఉన్నాడు. కాబట్టి ఇంగ్లీష్లో కాల్ మీ అనేటువంటి మాట ఉంటుంది. అనగా మనం దేవుణ్ణి పిలవాలట, దేవునికి మనం ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే దేవుణ్ణి మనం పిలుస్తామో, ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేస్తామో, అప్పుడు మనము మన జీవితంలో ఏవైతే గ్రహించలేకుండా ఉంటున్నామో ఆ సంగతులను గ్రహించడానికి దేవుడు సహాయం చేస్తారంట. ఏ విషయాలైతే అర్థం కాకుండా ఉన్నాయో అవన్నీ కూడా మనం అర్థం చేసుకోవటానికి దేవుడు కృప చూపిస్తాడట. అలాగే జరుగుతున్నటువంటి వాటి వెనుక దేవునికి కలిగినటువంటి ఉద్దేశాలను కూడా దేవుడు బయలుపరుస్తాడు. కాబట్టి మన ప్రార్థనా జీవితాలు సరిగా ఉంటే మన జీవితము సరిగా ఉంటుంది, మన కుటుంబాలు సరిగా ఉంటాయి. జరుగుతున్నటువంటి వాటిని, జరిగినటువంటి వాటిని, అర్థం కాకుండా ఉన్నటువంటి వాటిలో మన ప్రశాంతతను పోగొట్టుకోకుండా ప్రతి దాని వెనక దేవునికి ఉన్నటువంటి ఉద్దేశాలను గ్రహించి మనం ముందుకు కొనసాగలుగుతాం. కాబట్టి నీ ప్రార్థనా జీవితం ఎలా ఉందో పరిశీలన చేసుకో. ఆ జీవితమే ప్రతి దానికి పునాది అని నీవు ఆలోచన చేసుకో. దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. మా దేవా, ఈ మాటల ద్వారా ప్రతి ఒక్కరి ప్రార్థనా బలిపీఠములను కట్టి బలపరచమని యేసునామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.